దేశమంతా చక్రం తిప్పుతున్న కమలం పార్టీ దక్షిణాదిన పాగా వేయలేకపోతుంది. telangana లో అధికారం వస్తుందన్న దశ నుంచి తిరగముంచింది. కనీసం పార్లమెంట్ ఎన్నికల్లో అయినా పుంజుకోవాలని ఆశిస్తుంది. కేంద్రంలో మోదీ ప్రభుత్వం హ్యాట్రిక్ సాధిస్తుందన్న నమ్మకంతో ఉంది కాషాయ సేన. మోదీ పేరు చెప్పుకొని telangana లో ఇతర పార్టీల నుంచి నేతలను ఆకర్షించడానికి ప్లాన్ చేస్తుంది. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని వ్యూహాలు రచిస్తుంది. ఇంతకీ telangana bjp అమ్ముల పొదిలో ఉన్న అస్త్రాలేంటి? telangana లో బలం పెంచుకోవడానికి కమలం పార్టీ హైకమాండ్ పెద్ద స్కెచ్ గీస్తుంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇతర పార్టీల నేతలను ఆకర్షించేందుకు ఏర్పాటు చేసిన చేరికల కమిటీని మళ్లీ ఏర్పాటు చేస్తోంది. bjp జాతీయ ప్రధాన కార్యదర్శి bandi sanjay, etela rajender నేతృత్వంలో జాయినింగ్స్ కోసం ప్రత్యేకంగా సమన్వయ కమిటీ ఏర్పాటు చేస్తున్నారు. రాష్ట్రంలో డబుల్ డిజిట్ పార్లమెంట్ సీట్లు సాధించడమే లక్ష్యంగా కమలనాథులు పావులు కదుపుతున్నారు. ఇప్పటికే పలువురు బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీలు టచ్లో ఉన్నారని bjp నేతలు చెబుతున్నారు. bjpలో ఇప్పటికే కొన్ని పార్లమెంటు స్థానాలకు భారీ డిమాండ్ ఏర్పడింది. మల్కాజిగిరి, జహీరాబాద్, మెదక్, హైదరాబాద్ ఎంపీ టికెట్ల కోసం bjpలో గట్టి పోటీ నెలకొంది. కొత్తగా bjpలో చేరే ఆ సిట్టింగ్ బీఆర్ఎస్ ఎంపీలు ఎవరు, వాళ్ళు వస్తే తమ భవిష్యత్తు ఏంటి అనే దానిపై పార్టీలో నేతల మధ్య విస్తృత చర్చ సాగుతుంది. telangana లో అధికారంలోకి రావాలని bjp చాలా కాలం నుంచి కలలు కంటుంది. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో డబుల్ డిజిట్ సీట్లు కూడా రాలేదు. దానికి అనేక కారణాలు ఉన్నాయని పార్టీలోనే చెప్పుకుంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు రాకపోయినా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని తాజాగా ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. పార్లమెంట్ ఎన్నికలతో పాటు ఆ తర్వాత వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా సత్తా చాటేందుకు కసరత్తు ప్రారంభించింది. బీఆర్ఎస్లోని ద్వితీయ శ్రేణి నాయకత్వాన్ని bjpలోకి తీసుకురావాలని ప్లాన్ చేస్తోంది. స్థానిక సంస్థల్లో బలోపేతమైతే వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి బలమైన ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగే అవకాశాలు ఉన్నాయని కమలనాథులు లెక్కలు వేస్తున్నారు. bandi sanjay, etela rajender నేతృత్వంలో వేసిన చేరికల కమిటీ ముందు bjp హైకమాండ్ పెద్ద టార్గెట్ పెట్టినట్లు చెబుతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు కూడా త్వరలోనే జరిగే అవకాశం ఉందని bjp నేతలు అంచనా వేస్తున్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటే విధంగా పనిచేయాలని, అందుకు తగ్గట్టుగా సిద్ధం కావాలని కమలం పార్టీ డిసైడ్ అయ్యింది. అందులో భాగంగానే క్రింది స్థాయి నేతలను భారీగా చేర్చుకోవాలని పార్టీ స్కెచ్ వేస్తుంది. మరి bjp వైపు గులాబీ పార్టీ నేతలు ఏ మేరకు మొగ్గు చూపుతారో చూడాలి.